తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ నుండి. మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో వృత్తుల వారీగా ఆ వృత్తికి సంబంధించి రోజు రోజుకు ఏర్పడుతున్నటువంటి కార్పొరేట్ సంస్థల ద్వారా కుల వృత్తులు నశించి అప్పుల పాలై దిక్కుతోచని స్థితిలో మన వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి ఈరోజు ముఖాముఖి కార్యక్రమంలో విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల సమస్యలపైన తెలంగాణ రాష్ట్ర మనుమయ సంఘం అధ్యక్షులు సుంకోజు కృష్ణమాచార్యన్నతో మాట్లాడి వాళ్ళ గురించి ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళ అభివృద్ధి కోసం తెలుసుకొని ఏం సలహాలు ఇస్తారు, ఏం సూచనలు ఇస్తారు, ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేద్దాం. అన్నా, జై విశ్వకర్మ.
అన్న, జై విశ్వకర్మ అన్న, నరసింహాచారి అన్న, నమస్కారమే.
అన్నా, జై విశ్వకర్మ, నమస్కారం అన్న. అన్న, మీరు నేను లైవ్లో ఉన్నాము.
అన్న, అన్న.
ఈ కమ్మరి వడ్రంగులు ఎదుర్కొంటున్న సమస్యల పైన రోజు రోజు కార్పొరేట్ సంస్థలు ఏర్పడి రాజస్థాన్ వాళ్ళు వచ్చి కుల వృత్తులు నశించి ఇబ్బందులకు గురవుతున్నారు కదన్న.
అవునన్నా.
దానిపైన మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో ఐదు వృత్తులకు సంబంధించి, అందులో అర్చక పురోహితుల దాంతో మొదలుకుంటే ఆరు వృత్తులకు సంబంధించి ఎదుర్కొంటున్న ఇబ్బందుల కోసము ముఖాముఖి సలహాలు సూచనలు కార్యక్రమం ఏర్పాటు చేసాం అన్న.
అన్న.
నిన్న మొన్న స్వర్ణకారుల సమస్యల పైన మాట్లాడినాము.
అన్న, అన్న.
ఈ రోజు రేపు ఈ కమ్మరి వడ్రంగుల సమస్యల గురించి సలహాలు సూచనలు తీసుకొని
అన్న. అన్న.
అందరికి తెలియాలనుకుంటున్నాం. ఇప్పుడు మీరు మనుమయ సంఘానికి అధ్యక్షులైన తర్వాత
అన్న.
ఈ మనుమయలకు, ఈ కమ్మరి వడ్రంగి వృత్తిదారులకు ఏమేం చేశారు, ఫ్యూచర్లో ఏం చెయ్యాలనుకుంటున్నారు వాళ్ళ అభివృద్ధి కోసము తెలియజేస్తే బాగుంటుంది అన్న అందరికి.
ఓకే అన్న, చెప్తానన్నా. ఇప్పుడు ఇది మాది 1984లో మనుమయ సంఘం అనేది ఏర్పడ్డదన్న.
అన్న, అన్న.
మనుమయ సంఘం అంటేనే మనుమయ అంటే కమ్మరి వడ్రంగి.
అన్న.
విశ్వకర్మ మనుమయ సంఘం అనేటిది ఏర్పడ్డది.
ఓకే.
ఏర్పడ్డ తర్వాత ఆ రోజు నుంచి వెళ్ళి మొన్న నేను అయ్యేంత వరకు కూడా ఇంతకు ముందుకున్న అధ్యక్షులు కూడా వారు మనలో అందరినీ చైతన్యం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి మనుమయలను అందరినీ ఏకతాటిపై వరకు నాకంటే ముందున్న వాళ్ళందరూ కృషి చేసిరన్న.
అందులో మా గణేష్ చరణ కూడా బాగా కృషి చేసి గల్లీ నుంచి వెళ్ళి ఢిల్లీ దాకా మనుమయ సంఘం అంటే ఏంటిది అనేటిది తెలియపరిచిండు అని చెప్పేసి ఈ విశ్వకర్మ టీవీ ఛానల్ ద్వారా ఆ గణేష్ అన్న అట్లా చేసినందుకు, గల్లీ నుంచి వెళ్ళి ఢిల్లీ వరకు మనుమయ సంఘాన్ని పరిచయం చేసినందుకు ఈ ఓం విశ్వకర్మ ఛానల్ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్మరి వడ్రంగుల తరపున వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. కాకపోతే ఏం జరిగిందంటే మిస్టేక్, విశ్వకర్మ మనుమయ అనేటిది తీసుకెళ్ళిండు, కానీ అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ మనుమయ అంటే ఏంటిది, విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ అంటే వాళ్ళకు మనుమయ అంటే ఏంటిది అనేది ఒక కన్ఫ్యూజన్ అనేది ఉండే. నేను అయిన తర్వాత మనుమయ అంటే కమ్మరి వడ్రంగి అనేటిది నేను ఖచ్చితంగా అధికారుల దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ ప్లస్ ప్రజాప్రతినిధుల దృష్టికి కానీ కమ్మరి వడ్రంగులు అంటే మనుమయులు అంటే కమ్మరి వడ్రంగులు అనే విధంగా మాత్రం తీసుకెళ్లడం జరిగిందన్న.
ఓకే ఓకే అన్న, సంతోషం.
కమ్మరి వడ్రంగుల సమస్యలపై మేము గతంలో ఎన్నో ఉద్యమాలు చేసుకుంటూ వచ్చారు నాకంటే ముందున్న వాళ్ళు కూడా. నేను అయిన తర్వాత కూడా మేము ఇందిరా పార్క్ దగ్గర ఒక ధర్నా చేసినాం కమ్మరి వడ్రంగుల గురించి. రాష్ట్రంలో ఉన్నటువంటి మనుమయులు కమ్మరి వడ్రంగులకు సంబంధించినటువంటి కట్టె మిషన్లు అన్ని సీజ్ చేసి తరతరాల నుంచి వెళ్ళి నడుపుకుంటున్నటువంటి కర్రకోత మిషన్లను కూడా ప్రభుత్వం సీజ్ చేసి వారిని కట్టె మిషన్లు గుంజుకపోవడం జరుగుతుంది. దానిపై మేము ఇందిరా పార్క్ కాడ ధర్నా, అట్లనే మాకు మిషన్లలో చేతులు పడితే ఏళ్ళు కట్టింగ్లు అయ్యి చేతులు కట్టలు అయ్యి ఇబ్బందులు అవుతుంటే వీటి మీద మళ్ళా రైతులకు రైతు బీమా ఎట్లా ఇచ్చారో మాకు కూడా బీమా సౌకర్యం ఇవ్వాలి. రైతులకు రైతు బంధు అనేటిది ఏ రకంగా ఇచ్చారో రైతులకే మేము సేవ చేసినటువంటి మా కమ్మరి వడ్రంగులే కదా. ఇప్పుడు నాగలు కానీ గుంటక కానీ పెట్టాలంటే కమ్మరి వడ్రంగులే పెట్టాలి.
ప్రతి పల్లెటూరులో వాళ్ళదన్న పాత్ర ప్రతి పల్లెటూరులో వాళ్ళదే పాత్ర.
అనా,
గతంలో 4 నెలలు ఉద్దర చేసి వచ్చేటోళ్ళు, పండితే పెట్టాలి, ఎండుతూ
పంట పండితేనే పెట్టే విధంగా వాళ్ళకు రైతులకు సేవలు చేసి ఒక గొడ్డలికి అయినా ఒక కొడవలి చేయాలన్నా ప్రతి ఒక్కటి ఏది చేయాలన్నా కానీ కమ్మరి వడ్రంగుల పాత్ర గ్రామీణ ప్రాంతాలలో కానీ దేశంలో కానీ చాలా ముఖ్యమైన పాత్ర. అట్లాంటిది రైతులకు రైతు బంధు ఇస్తున్నారు. 100 ఎకరాలు ఉన్నోనికి రైతు బంధు ఇస్తున్నారు. మనము ఎన్నడూ చూసినా మన తాత ముత్తాతలు కమ్మరి వడ్రంగుల తాతల ముత్తాతలు ఎప్పుడు కూడా భూములు ఉంటే మేము వ్యవసాయం చేస్తే మళ్ళీ వ్యవసాయ పనిముట్లు రైతులకు ఎవరు చేస్తారన్న ఉద్దేశంతో భూముల మీద సోకు లేకుండా కేవలం పనులు చేసుకుంటూ జీవనం సాగించి ఇవాళ భూములు లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అంటే రాష్ట్రంలో కమ్మరి వడ్రంగులు అనేటిది ఉన్నది. ఇట్లాంటిది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మాకు కూడా ఒక జీవో స్పెషల్ గా తీసుకొచ్చి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క కమ్మరి వడ్రంగికి ఒక 5 ఎకరాల జాగా భూమి ఉన్నట్టు ఒక జీవో తీసి 6 నెలలకు రైతు బంధు ఎట్లా ఇస్తున్నారో మాకు కూడా అట్లనే సంవత్సరం 6 నెలలకు వాళ్ళకి ఎకరాకి ఎంత ఇస్తారో మాకు కూడా అట్లా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా ఇందిరా పార్క్ అక్కడ ధర్నా చేయడం జరిగింది. అట్లనే కార్పొరేట్ వైద్యం అందియమన్నాము. అట్లనే ఇవాళ వృత్తులు చేసుకుంటూ చనిపోతే అసలు సాగు చేయడానికి కూడా ఖర్చులు లేని వాళ్ళు దాదాపు ఒక 80% మా కమ్మరి వడ్రంగులు దీనస్థితిలో ఉన్నారు. అది కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసినాం. రైతు బంధు రైతు బీమా తరహా మా కూడా విశ్వకర్మ బీమా అనేది ఏర్పాటు చేసి ఏ విశ్వకర్మ చచ్చిపోయినా కానీ అట్లనే మాకు కూడా ఒక 5 లక్షల రూపాయలు ఇస్తే ఆ కుటుంబానికి చేదోడు వాదోడు ఉంటుందని చెప్పేసి ప్రభుత్వానికి తీసుకెళ్లే విధంగా కృషి చేసినాము. కానీ ఆ తర్వాత ముఖ్యమంత్రిని కూడా కలిసినాం, ముఖ్యమంత్రికి మెమోరాండాలు ఇచ్చినాం. అట్లనే ఈ ముఖ్యమంత్రికి ఇచ్చిన తర్వాత శాసన మండలిలో కానీ శాసన సభలో కానీ మాట్లాడాలన్న ఉద్దేశంతో ఒక పిలుపునిస్తే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల దాదాపు ఒక 85 మంది ఎమ్మెల్యేలకు, ఒక 18 మంది ఎమ్మెల్సీలకు కూడా మేము తీసుకెళ్లి మా విషయాలపై ఆ శాసనసభలో మాట్లాడాలి, శాసన మండలిలో మాట్లాడాలంటే మా తీన్మార్ మల్లన్న మాట్లాడిండు, కవితక్క మాట్లాడింది, పాయల్ శంకర్ గారు మాట్లాడిండు, మా సిపిఐఎం పార్టీ సాంబశివరావు సార్ మాట్లాడిండు శాసనసభల. వీళ్ళందరూ ఎవరు మాట్లాడినా కానీ ఈ రోజు రాక కూడా ప్రభుత్వం మమ్మల్ని ఇంకా కూడా మా యందు చూపు చూస్తలేదు. కావున మేము ఈ ప్రభుత్వాన్ని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఇవాళ ఎన్నో కార్పొరేట్ సమస్యలు వస్తున్నాయి. ఉదాహరణకు డోర్లు తయారవుతున్నాయి.
అన్నా.
ఎక్కడికెళ్ళి వచ్చినటువంటి రాజస్థాన్ వాళ్ళకు, యూపీ వాళ్ళకు, బీహార్ వాళ్ళకు ఇవాళ కార్పొరేట్ ఫ్యాక్టరీలు పెడుతున్నామంటే వాళ్ళకు భూములు ఇచ్చేసి వాళ్ళకు రాయితీల బ్యాంకు లోన్లు ఇప్పించేసి ఇవాళ ముందరికి తీసుకెళ్తున్నది ప్రభుత్వం. కావున మేము కూడా డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, ఈ బడ్జెట్ 3 లక్షల బడ్జెట్, 4 లక్షల బడ్జెట్ కేటాయిస్తున్నారు సంవత్సరం సంవత్సరం. ఒక్కసారి ఇప్పుడు వచ్చే బడ్జెట్ లో ఒకే ఒక్కసారి కమ్మర్ వడ్రంగుల గురించి స్వర్ణకారులకు కూడా 5,000 ఎకరాలు 5,000 కోట్లు ఇవ్వండి, మాకు కూడా ఒక 10,000 కోట్లు ఇవ్వండి ఒకటే ఒక సంవత్సరం. ఆ 10,000 కోట్లతోటి నేను కుల్లా చెప్తున్నా, 10,000 కోట్లతోటి ఇవాళ ప్రతి జిల్లాకు ఒక సంస్థను ఏర్పాటు చేసి, మిషనరీలు ఏర్పాటు చేసి మేము బతుక్కుంటూ కమ్మరి వడ్రంగులు బతుకుంటూ ఇవాళ కొన్ని కార్పొరేట్ సంస్థలు వస్తున్నాయి, 5,000 మందికి 10,000 మందికి ఉద్యోగ కల్పన ఇస్తున్నామని. దాదాపు ఒక 5 లక్షల మంది, మేము 5 లక్షల మందిని ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. మిగతా కులాలకు కూడా దాదాపు ఒక 10 లక్షల మందికి ఉపాధి కల్పిస్తాం మేము ఒక 10,000 కోట్లు ఒక్కసారి ఇస్తే. అది కూడా మాకేదో ఫ్రీ ఇవ్వమని అంటలేను ప్రభుత్వాన్ని, ఒక పావలా వడ్డీకి ఇవ్వమంటున్నాం. ఆ పావలా వడ్డీది బ్యాంకులకు మళ్ళీ మేము కడతాము. దాంతో పాటు మాకు ఒక 10,000 కోట్లు కేటాయిస్తే ఒక 10 సంవత్సరాలలో 10,000 రూపాయలు కట్టుకుంటూ ఇంకొక 20,000 కోట్ల ప్రాఫిట్ కూడా ప్రభుత్వానికి వస్తుంది. ఎట్లా అంటే ఇలా జిఎస్టీ కడతారు, ఆ జిఎస్టీ రూపకంగా ప్రభుత్వానికి కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడు వచ్చే బడ్జెట్ లో ఖచ్చితంగా 10,000 కోట్లు కమ్మర్ వడ్రంగులకు కేటాయించాలని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాను అన్న.
ఇప్పుడు ఇంకొక విషయం అన్న, ఇప్పుడు యువత ఉన్నారు కదా ఈ కమ్మరి వడ్రంగుల దాంట్లో చాలా యువత ఉన్నారు.
అవునన్నా.
ఆ యువతకు ఏమన్నా ఉపాధి కల్పించడానికి కానీ ఏమన్నా ట్రైనింగ్ సెంటర్ లాంటి ఏర్పాటు చేయడం కానీ ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా అన్న?
అయితే మీరు అన్నది మంచి పాయింట్ అనేది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇంతకుముందుకు మనం ఓన్లీ కర్ర మీదనే డిపెండ్ అయి ఉండేది, కర్ర మీద వర్కులు మాత్రం మనం చేసేది కమ్మర్ వడ్రంగులు.
అవును.
ఇప్పుడు కర్ర తగ్గిపోయింది. కర్ర తగ్గిపోయిన తర్వాత అల్యూమినియం వర్క్ వచ్చింది, అల్యూమినియం తర్వాత యూపీవీఎస్ వచ్చింది. ఇట్లా రాను రాను టెక్నాలజీ మారుతున్నది. కాబట్టి నేను 10,000 రూపాయల కేటాయిస్తే మేము ప్రతి సంస్థ మేము టెక్నాలజీ మా దగ్గర ఉన్నది.
10,000 కోట్లు, 10,000.
10,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం కేటాయిస్తే మేము అన్ని ఏవేంటివి ఎట్లా ఏంటిది అనేటిది మేము ఫ్యాక్టరీలను పెట్టి మేము బతుకుతాము. మాతోటి పాటు వివిధ సబండ కులాలకు కూడా ఒక 10 లక్షల మందికి జీవనోపాధి కల్పించే బాధ్యత మేము ఖచ్చితంగా తీసుకుంటాం. ఈ రకంగా పోతే మాకు 10,000 కోట్లు ఇచ్చినా కూడా, మళ్ళీ చెప్తున్నా, 10,000 కోట్లు ఇస్తే కూడా ప్రభుత్వానికి 10 సంవత్సరాల 10,000 కోట్లు అప్పు తీర్చి మళ్ళీ 20,000 కోట్ల ఇన్కమ్ వచ్చే విధంగా మా యొక్క వర్క్ ఉంటుంది. ఇవాళ ఉదాహరణకు చైనా, మలేషియా, ఎక్కడ సింగపూర్, అక్కడికి వెళ్ళి ఇవి అవి అన్ని ఫర్నిచర్ తీసుకొస్తారు. అవన్నీ తాత్కాలికమైంది, సంవత్సరము, 2 ఏళ్ళు, 3 ఏళ్లకో, 4 ఏళ్లకో వరకే పనిచేస్తాయి. అదే మనం విశ్వకర్మలం కమ్మరి వడ్రంగులం చేస్తే 100కి 100% నాణ్యతతో కూడిన ఫర్నిచర్ ఒక 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 50 ఏళ్ళు, 100 ఏళ్ళు కూడా గట్టితనంతో ఉండే మన దగ్గర ఫర్నిచర్ మనం చేయగలుగుతాం. కాబట్టి ప్రభుత్వము ఈ రకంగా దృష్టి పెట్టాలని మీ ద్వారా ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నా.
ఈ ఎంఎస్ఎంఈ ఏమన్నా ప్లాన్ చేస్తున్నారు అన్న? ఇప్పుడు పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు ఎంఎస్ఎంఈని యూజ్ చేసుకుంటున్నాయి. ఇప్పుడు మొన్న మలబార్ జ్యువెల్లరు కార్ఖానా పడ్డది పెద్దగా కార్పొరేట్ లెవెల్లో ఒక 1000 కోట్లతో. అందులో 750 కోట్లు ఎంఎస్ఎంఈ వాడుకుంటారు.
ఇప్పుడు మంచి అయితే మీరు మంచి పాయింట్ అడిగిరా. నేను 10,000 కోట్లు అన్నది కూడా ఎందు గురించి చెప్పినంటేనా, 10,000 కోట్లు ఇస్తే ఇలా ఎంఎస్ఎంఈ దగ్గర మనం ఒక టీం లేక తయారై ఎంఎస్ఎంఈల అప్లై చేసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ 5 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయిస్తే అందులో మనం ఒక 10% కట్టవలసి వస్తుంది. 90% మనకు మాపే అవుతున్నది మిషనరీలో దాంట్లో. అదే ఈ ప్రభుత్వం మనకు 10,000 కోట్లు ఇచ్చింది అనుకో, దాదాపు ఒక 1,00,000 కోట్ల బడ్జెట్ మనం కేంద్రం నుంచి తెచ్చుకోవచ్చు. ఉదాహరణకు ఒక 500 మంది ఒక నియోజకవర్గంలో దాదాపు మా కమ్మరి వడ్రంగులు ఒక 7 నుంచి 8 వేల మంది ఉంటారు. ఆ నియోజకవర్గానికి ఒక 1000 మందిని గ్రూప్ లాగా పెట్టి అక్కడ ఒక ఫ్యాక్టరీ తయారు చేసి వారికి ఒక 100 కోట్లు ప్రభుత్వం ఇస్తే ఈ ప్రభుత్వం సెక్యూరిటీ ఇవ్వాలి సెంట్రల్ గవర్నమెంట్ కు. మేము 100 కోట్లు వీళ్ళకి ఇస్తున్నాం అంటే వాళ్ళు ఏం చేస్తారు, 100 కోట్లు ఇస్తే వాళ్ళు 900 కోట్లు ఇస్తారు. అంటే 1000 కోట్లతోటి అక్కడ మనం ఒక పెద్ద ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తే మన 1000 మందితో పాటు ఇంకొక 10,000 మందికి మనం అక్కడ ఉద్యోగం అవకాశం కల్పించే స్కిల్ డెవలప్మెంట్ మన దగ్గర ఉంటది. కాబట్టి ఈ ప్రభుత్వం ఈ రకంగా ఆలోచన చేయాలి. యువతతో పాటు ఎవరు కూడా అధైర్యపడొద్దు. మేము ఇప్పుడే కొన్ని విషయాలు బయటికి తీస్తే అవి వేరే వాళ్ళు దాన్ని మొత్తం చేయట్లేదు, దాన్ని సగంలో చేసి ఆపుతారు. కాబట్టి నేను ఇంకా కొన్ని విషయాలు మేము కొన్ని ప్రణాళికలు ఏర్పాటు చేసినాం. ఆ ప్రణాళికలు రేపు రాబోయే రోజులల్లో ఇది చేస్తున్నాం. అట్లనే తక్షణమే ఈ ప్రభుత్వం దృష్టికి మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, మేము తరతరాల నుంచి టింబర్ డిపోలు నడుపుకొని గ్రామ పంచాయతీ ద్వారా టింబర్లు నడుపుకున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి మా విశ్వకర్మ, మా కమ్మరి వడ్రంగులకు సంబంధించిన కర్రకోత మిషన్లకు ఎలాంటి షరతులు లేకుండా ఎంబడే వారికి లైసెన్సులు మంజూరు చేయాలని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్తున్నాను. దీనిపై త్వరలోనే సంబంధిత మినిస్టర్ని, అరణ్య భవనంలో ఉన్నటువంటి సంబంధిత ఫారెస్ట్ అధికారులను కూడా అతి త్వరలోనే కలుస్తున్నామన్న.
సరేనా, ఇప్పుడు ఈ చట్టాల మార్పు కోసము ఫారెస్ట్ అధికారులతో ఇబ్బంది ఇవన్నీ పైన ఒకటి కార్యాచరణ చేపట్టడం ఒకటి. ఇంకోటి ఏంటంటే ఈ మండల కేంద్రాలలో ప్రతి నియోజకవర్గ కేంద్ర స్థాయిలో విస్తరించలేకపోతున్నారేమో, మనుమయ సంఘాన్ని తిరగలేకపోతున్నారేమో, ఓన్లీ హైదరాబాద్కు కొన్ని జిల్లాలకే పరిమితం చేస్తున్నారు అన్నట్టుగా వినికిడి బయట. మొత్తం అన్ని జిల్లాలలోకి వస్తలేరు, అన్ని జిల్లా కమిటీలు వేస్తలేరు, నియోజకవర్గాలల్లో మనుమయ సంఘాన్ని అది చేస్తలేరని రకరకాల సంఘాలల్లో జాయిన్ అవుతుర్రు మన్మయాలు అందరు పోయి మనుమయ సంఘం ఉంది అని చెప్పేసి మొత్తము తెలియకపోవడంతో ఒక మంచిగా మీరు ఒక చైతన్య యాత్ర కానీ లేదా ఊరూరికి కమ్మరి వడ్రంగుల యాత్ర అని చెప్పేసి పెట్టి కానీ, లేకపోతే ప్రతి జిల్లా ఫస్ట్ జిల్లాలు తీసుకొని యాత్రలా నిర్వహిస్తే కూడా బాగుంటుంది కదన్న, అందరికీ ఒక భరోసా కల్పించినట్టు.
అయితే అన్న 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 100% మీ సలహాను కూడా పాటిస్తామన్నా. మాకు మా దృష్టిలో కూడా ఉన్నది. కాకపోతే ఒక్కటే ఇక్కడ ఏముందంటే అన్న, విశ్వబ్రాహ్మణ సంఘం మనదే, విశ్వకర్మ సంఘం మనదే, అన్ని సంఘాలు మనయే. అందరం ఎవరం చేసినా కానీ మన విశ్వకర్మీల గురించి చేస్తున్నారు. అయితే ఇవాళ స్వర్ణకార సంఘం ఉన్నది, పటిష్టంగా ఎందుకున్నదంటే విశ్వకర్మ సంఘం ఉండని, విశ్వబ్రాహ్మణ సంఘం ఉండని, ఏదాని ఉండని స్వర్ణకారులు మాత్రము 100కి 95%, 98% స్వర్ణకార సంఘానికి మద్దతు ఉంటారు. కాకపోతే మా మనుమేలకు, కమ్మరి వడ్రంగులకు మాత్రము జర జనాభా కూడా ఎక్కువ ఉంటది కాబట్టి మాకు ఈ ఇప్పుడు విశ్వకర్మలలో 5 దాయల ఈ కమ్మరి వడ్రంగుల దాయల జనాభా ఎక్కువ ఉంటది కాబట్టి మాకు కూడా అందరికి ఉంటది కదా రాష్ట్ర అధ్యక్షుడు కావాలని చెప్పేసి ఆ రకంగా వివిధ పదవులను బట్టో దేని బట్టో వాళ్ళు కూడా వివిధ సంఘాల లెక్కలు సేవ చేయాలన్న ఉద్దేశంతో అన్ని సంఘాలలో ఉన్నా కానీ వాళ్ళు కూడా ఎక్కడున్నా కానీ మనుమేలపై వాళ్ళు కూడా వాళ్ళకు శక్తి కొలది వాళ్ళు కూడా ఈ మనుమేల గురించి సేవలు చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాను అన్న.
ఓకే అన్న,
మీరు చెప్పినట్టు 100% ఈ మనుమయ సంఘాన్ని బలోపేతం చేస్తానికి ఒక కార్యాచరణ రూపొందించినాము. ఇది కొన్ని రోజులలో ఇది దీన్ని ముందలు కూడా తీసుకెళ్తామన్నా.
నేను ఎందుకు చెప్తున్నా అంటే నాకున్న సమాచారం ఏంటంటే బయట టాకు.
100% మీరు 100కి 100% నిజం చెప్పినారు. 100కి 100% మీరు నిజం చెప్పినారు. అది మాకు కూడా తెలుసు, ఇప్పుడు మాకు కూడా తెలుసు. అది ఆ గ్రామీణ ప్రాంతాల వరకు పోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. మొన్నటి రాక మనుమయ అంటే ఏంటిది అంటే గ్రామీణంలో ఉన్నటువంటి మనుమయ అంటే కూడా మా కమ్మరి వడ్రంగులకు తెలియదు. నేను ఎంతో మందిని అడిగిన మనుమయ అంటే ఏంటిది తెలుసా అంటే మనుమయ అంటే ఏంటిది అని అంటున్నారు. అంటే ఒక కమ్మరి వడ్రంగిలకే మనుమయ అంటే తెలియదు, ఆ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ తెలియదు, వార్డు మెంబర్కి తెలియదు. అదే కమ్మరి వడ్రంగి అంటే అందరికి తెలుస్తున్నది. కాబట్టి ఈ మధ్యన మేము ఎక్కువ మటుకు మనుమయ అనే దాని మీద మాట్లాడుకుంటూ మళ్ళీ కమ్మరి వడ్రంగి అనే దాన్ని ఎక్కువ హైలైట్ చేయడం వల్ల ఇప్పుడిప్పుడే ఇది అరే మనకు ఒక సంఘం ఉన్నది, కమ్మరి వడ్రంగుల సంఘం ఉన్నది అనే విధంగా ముందరికి వెళ్తున్నాం. కాబట్టి దీన్ని ముందరికి మా యొక్క పెద్దలను, ఇంతకుముందుకున్న అధ్యక్షులని, మా సంఘంలో ఉన్నటువంటి పెద్దలను అందరినీ కలుపుకొని దీని కార్యాచరణ రూపొందించి మేము అతి త్వరలోనే కొన్ని కమిటీలు వేసి మేము దీన్ని బలోపేతం చేస్తానికి మేము ఒక ప్రణాళిక రూపొందించుకున్నామన్నా. అతి త్వరలోనే ఆ ప్రణాళికను కూడా ఆ ప్రణాళిక ప్రకారం ముందరికెళ్తామన్నా.
ఓకే, సంతోషం అన్న. ఇంకోటన్నా, ఇప్పుడు ఈ మనుమయలకు ఉచిత సబ్సిడీ కరెంట్ ఉన్నది, దాన్ని పెద్ద ఎత్తున ప్రచారము చేయవలసిన బాధ్యత కూడా మీలాంటి వాళ్ళపైనే ఉంటదన్న.
అన్న అన్న
అందరికీ తెలియక వినియోగించుకుంటలేరు, కొందరే వినియోగించుకుంటారు అని సమాచారం.
అందరికీ మేము ప్రతి మీటింగ్ లో చెప్తున్నాము, రాష్ట్రం మీ ద్వారా కూడా ఇప్పుడు కూడా చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి చెప్తున్నాము. గ్రామీణ ప్రాంతాలలో ఏం చేసి లేదు, గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి ఒకటి ఈయన ఈయన ఇది పలానా షాపు ఇది ఉన్నది అని చెప్పేసి చెప్పించుకొని దాన్ని అక్కడ ఉన్నటువంటి ఏఈకి ఇచ్చేస్తే ఆడ ఒక సర్టిఫికెట్ తీసుకొని గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి ఈయన మా కార్పెంటర్ షాప్ నడుపుకుంటున్నాడు, ఈయన మా వడ్ల ఆయన అని చెప్పేసి వాళ్ళతోటి ఒకటి గ్రామ పంచాయతీ తోటి లెటర్ తీసుకొని పోయి ఏఈకి ఇస్తే వాళ్ళకు 50% కరెంటు సబ్సిడీ ఉన్నది. మేము ప్రతి మీటింగ్లలో చెప్తున్నాము, కానీ మనోళ్ళే వినియోగించుకుంటలేరు అన్న దాన్ని. కావున మీ ద్వారా ఖచ్చితంగా ఇప్పటికన్నా మనము మన దగ్గరికి ప్రభుత్వంలో కూడా కొన్ని ఇస్తుంది, కానీ దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. దాన్ని సద్వినియోగం చేసుకోకపోవడం వల్ల అది మనదే పొరపాటుగానే అది ఏ ప్రభుత్వాన్ని కూడా మనం తప్పుపడతట్లేదన్న. ఎవ్వరు కూడా మంచి ఇవాళ హైదరాబాద్ లో మా సంఘాలలోనే తిరుగుతారు, మన ఎంబడే పెద్ద పోస్టులలో ఉంటారు, కానీ వాళ్ళు కూడా దాన్ని సద్వినియోగం చేసుకుంటలేరు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సంఘీయునికి, ప్రతి కమ్మరి వడ్రంగికి మీ ద్వారా తెలియజేస్తున్నా, లీడర్లకు, వివిధ జిల్లాల అధ్యక్షులకు అందరు కూడా తెలియజేస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా మీరు వినియోగించుకోండి, మీతో పాటు మనోళ్ళకు కూడా అందరికీ వినియోగించుకోమని మీ ద్వారా తెలియజేస్తున్నాను అన్న. దీన్ని కూడా మీ ఒక చైతన్య యాత్ర లాగా చేసినప్పుడు దీన్ని కూడా ప్రజల దృష్టికి, మనమేల దృష్టికి తీసుకెళ్లే విధంగా కృషి చేస్తామన్నా.
ఓకే ఓకే అన్న, త్వరలో ప్రారంభించండి. ఆషాఢ మాసంలో ఎట్లాగ ఎవరికి ఏం పనులు ఉండే, అందరు ఫ్రీగానే ఉంటారు.
అన్న
ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క ఒక 2 జిల్లాలు పెట్టుకోండి. మొత్తం రాష్ట్రం మొత్తం ఒకటేసారి కాకుండా ఒక 2 జిల్లాలు చేసి విరామం, మళ్ళీ సందర్భాన్ని బట్టి మళ్ళీ 2 జిల్లాలు ఇట్లా చేస్తే ఏంది?
చేస్తామన్నా. మీ సూచనలు కూడా పాటించి ముందరికి తీసుకెళ్తామన్నా, ముందరికి వెళ్తామన్నా.
ఎందుకంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రభుత్వానికి వెళ్తాయి. కేసీఆర్ ప్రభుత్వంలో 9 సంవత్సరాలు విశ్వకర్మలకు ఒక్క రోజు కూడా సమయం ఇవ్వలే. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము 2 సంవత్సరాల దగ్గరికి వస్తుంది, మళ్ళీ ఇది కూడా గంతే ఉన్నది.
అవునా అన్న?
దానికి దీనికి తేడా ఏం లేదనిపిస్తుంది.
ఏమి లేదన్నా, ఏమి లేదు. ముఖ్యమంత్రిని డైరెక్ట్ కలిసి మెమోరాండం ఇచ్చినామన్నా. మేము ఒక 9 పాయింట్లు అడిగినాము, ఒక్కటని ఒకటన్నా, ఒక్కటి మేమేం అడిగినామన్నా, మిషన్లలో చేతులు పడితే కార్పొరేట్ వైద్యం ఇయ్యమన్నామన్నా. కార్పొరేట్ వైద్యం ఇంకొకటి మీ ద్వారా తెలియజేస్తున్నాం ఏంటంటే, మేము ప్రభుత్వము కార్పొరేట్ వైద్యం అందించడానికి ప్రతి విశ్వకర్మకు ఇన్సూరెన్స్ చేపియమని అడిగినాం. ప్రభుత్వం అది చేపిస్తలేదని మేమే తెలంగాణలో ఉన్నటువంటి విశ్వకర్మ కమ్మరి వడ్రంగి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా లేబర్ ఇన్సూరెన్స్ అని చేపిస్తున్నారు. 110 రూపాయలు పెడితే 5 సంవత్సరాలు ఉంది.
ఓకే
అది చేపిద్దామని పోతే ఇప్పుడేమంటారు, తంబు పెట్టాలంటున్నారు. మేము ఒకటి ట్రస్ట్ ఏర్పాటు చేసి మీటింగ్ ఏర్పాటు చేస్తే మా దగ్గర ఇప్పుడు ఒక 3000 ఫామ్స్ ఉన్నాయి.
అన్న.
మేము అధికారులు లేబర్ ఆఫీస్ దగ్గర కూడా పోయి తిరిగేసి వస్తున్నాం. వాళ్ళేమంటారు, ప్రతి ఒక్కరు తంబు పెట్టాలంటున్నారు. తంబు పెట్టడానికి పోయినప్పుడు ప్రభుత్వానికి 110 రూపాయల ఫీజు కడితే ఒక రోజు పని ఖరాబ్ చేసుకొని పోయినాక కూడా ఆడ ఆన్లైన్ సర్వర్ ప్రాబ్లం ఉంది అంటున్నారు, ఇది అంటున్నారు, అది అంటున్నారు. దాదాపు 500 రూపాయల ఖర్చు వస్తుంది. ప్రభుత్వానికి 110 రూపాయలు కడితే 390 రూపాయలు అదనంగా ఖర్చులు అవుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకొని మాకు మా ట్రస్ట్ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతమంది కమ్మరి వడ్రంగులు ఉన్నారో అంతమందికి ఆ 110 రూపాయలు లెక్క మేము కట్టడానికి మేము ముందరకు వస్తున్నాము. మాకు ఈ ప్రభుత్వం మీరు 110 రూపాయలు కట్ట స్థితిలో ఈ ప్రభుత్వం లేదు. ఈ మమ్మల్ని చిన్న చూపు చూస్తారు కాబట్టి మేమే కడతాము. ఆ 110 రూపాయలది 5 సంవత్సరాల ఇన్సూరెన్స్ కు డైరెక్ట్ 110 రూపాయలకి తీసుకొని మాకు ఆ ఇన్సూరెన్స్ చేపించే సౌకర్యం కల్పించాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను ప్రభుత్వానికి.
ఓకే, సంతోషం అన్న. మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈరోజు కొన్ని సలహాలు, సూచనలు, మీరు చేసిన పోరాటాలు తెలుసుకోవడం జరిగింది. ప్రజలకు తెలియడం కూడా జరుగుతుంది విశ్వకర్మ కమ్మరి వడ్రంగులకు.
అన్న.
త్వరలో మీరు కమ్మరి వడ్రంగుల తరపున విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చైతన్య యాత్ర అని పెడతారా, విశ్వకర్మ చైతన్య యాత్ర అని పెడతారా? పెట్టి ఒక్క జిల్లానన్నా తిరగండి. ఆషాఢం ఒక్క జిల్లా తిరిగి
విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చైతన్య యాత్ర అనే పెడతామన్నా. ఎందుకంటే ఇప్పుడు విశ్వకర్మ చైతన్య యాత్ర అని పెడితే 5 దాయలకు చేయాలన్నా.
అదే.
నేను 2 దాయలకు అధ్యక్షుడు కాబట్టి నా లిమిట్ ఈ 2 దాయలకే కాబట్టి నేను ఈ 2 దాయలకు సంబంధించిన దానికి విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చైతన్య యాత్ర పెడతాను. దానిలో భాగంగా మా సోదరులు అయినటువంటి స్వర్ణకార సోదరులు కానీ, కచ్చర సోదరులు కానీ, శిలాశిల్పులను కూడా మేము పోయినప్పుడు వాళ్ళ ఇళ్ళ కాడు కూడా పోయి వాళ్ళ సమస్యలు కూడా మేము తెలుసుకొని మేము వాళ్ళని కూడా కలుసుకొని పోతామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం అన్న.
ఓకే, సంతోషం అన్న. ఒక జిల్లా ఎంచుకొని ఒక జిల్లాలో ప్రారంభించండి.
ఓకేనా?
తప్పకుండా ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం మేము కూడా అని చెప్పి తెలియ.
ఓకేనా? గతంలో కూడా మీరు మాకు ఇట్లానే ఒక ఇంటర్వ్యూ తీసుకొని కూడా మంచిగా కొంచెం ఇది చేసిరన్నా. మేము కూడా ప్రభుత్వం నాకు ఒకటే ఏంటంటే హ్యాపీగా నేనైనా ఈ కొన్ని సంవత్సరాలలోనే ప్రభుత్వం దృష్టికి అయితే కమ్మరి వడ్రంగుల సమస్యలు తీసుకెళ్ళినాము. శాసన మండలి తీన్మార్ మల్లన్న మాట్లాడిండు మన విశ్వకర్మల గురించి. కేవలం కవితకనైతే 4 నిమిషాల 32 సెకండ్లు ఓన్లీ కమ్మరి వడ్రంగుల గురించి మా సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళింది. అట్లనే సాంబశివరావు సారు మాట్లాడిండు ఎమ్మెల్యే గారు శాసనసభలో. అట్లనే పాయల శంకర్ గారు మాట్లాడిండు మా సమస్యలపై. కావున ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా సమస్యలని తీర్చాలని చెప్పి కోరుకుంటూ శాసన మండలి మాట్లాడినటువంటి కవితకు, తీన్మార్ మల్లన్నకు, శాసనసభలో మాట్లాడినటువంటి పాయల శంకరన్నకు మరియు సాంబశివరావు అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్మరి వడ్రంగుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, సంతోష్.
అట్లనే మీ యొక్క సమయాన్ని కూడా ఇచ్చేసి మాకు మంచి సూచనలు ఇచ్చి ఈ ఇప్పుడు కొన్ని మీ ద్వారా కూడా మన కమ్మరి వడ్రంగులకి కొన్ని అమూల్యమైన సలహాలు అనే విధంగా మీరు కృషి చేసినందుకు మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు అన్న.
ఓకే, సంతోషం అన్న. తప్పకుండా ప్రభుత్వం పైన అప్పుడప్పుడు నాగుంపాము లెక్క బుస కొడతానే ఉండాలి. బుస కొట్టినప్పుడే ప్రభుత్వం మేల్కొంటది, మేల్కొని సమస్యలు తెలుసుకుంటది.
అన్న.
తప్పకుండా మీరు చైతన్య యాత్ర చేపట్టండి. లైవ్ ప్రోగ్రామే పెడతాను. లైవ్ ప్రోగ్రామ్ పెట్టి మీరు ఏ రోజు ఏ గ్రామంకి వెళ్ళిర్రు, ఎక్కడ ఏం నడుస్తుంది, అన్ని కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా చేద్దాం.
ఓకే.
మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ.
Thank you అన్న, ధన్యవాదాలు. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. ఈరోజు కమ్మరి విశ్వకర్మ, కమ్మరి వడ్రంగుల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందుల కొరకు రాష్ట్ర మనుమయ సంఘం అధ్యక్షులు సుంకోజు కృష్ణమాచార్యన్నతో మాట్లాడడం జరిగింది. రేపు మనుమయ సంఘ నాయకులతో తప్పకుండా ముఖాముఖి కార్యక్రమం, లైవ్ ప్రోగ్రాం పెట్టి ఇదే రకంగా సలహాలు సూచనలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులై మనము మన సమస్యలు ప్రభుత్వానికి తెలిసే విధంగా అప్పుడప్పుడు పాము బుసగొట్టినట్టు బుసగొట్టాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్నప్పుడే ఎవరన్నా చూసిన వాళ్ళు కూడా, "అరే, మీ ఛానల్ ఇంతమంది విశ్వకర్మలు చూస్తారా?" అని అనుకుంటారు. నేను ఒక విఐపి దగ్గరికి వెళ్ళడం జరిగింది మొన్న. చూపించినప్పుడు 23 లక్షల మంది విశ్వకర్మలు ఉన్నామంటారు, 16,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని చెప్పేసి అడిగితే, వాట్సాప్ గ్రూప్లలో దాంట్లో దీంట్లో ఎక్కువ పెడతా ఉంటాం ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ తరపున, ఈ యూట్యూబ్ లింకులు కూడా చూస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆదరించండి అని చెప్పి తెలియజేస్తూ, ఎల్లప్పుడూ మీకోసం మీ సేవకునిగా మీ వెంట నేను ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.